గుర్తుందా? రెడీ అనా? నమస్తే సంజనా గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాం.
మెతుకు ఫ్యాషన్స్ నుంచి పోయినసారి అయితే చాలా సింగిల్ పీస్ అనేసరికి అందరు చాలా మంది వచ్చేసినారని చెప్పేసినావు.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది,
బట్ ఈ ఓకే, ఈసారి అయితే మన వాళ్ళకి మెతుకు ఫ్యాషన్స్ నుంచి ఏం కలెక్షన్స్ తీసుకొచ్చినారు?
చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అందరికి ధన్యవాదాలు. Exclusive fancy saris, మెతుకు ఫ్యాషన్ అంటేనే ఫ్యాన్సీ శారీస్.
ఓకే, మళ్ళీ ఫ్యాన్సీ శారీసే అటైతే. బట్ తయారు చేపించినవి మినిమం మీ దాంట్లో ఎంత తీసుకోవాలి
అవును, మినిమం పర్చేస్ అనే లేదు, ఒక్క పీస్ కూడా తీసుకోవచ్చు.
వచ్చే? ఓకే, ఒక్క పీస్ కూడా మీరు తీసుకోవచ్చు. ఎన్ని రోజులు పడుతుంది?
వన్ సారీ ఫోర్ ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది.
ఓకే, ఫోర్ ఫైవ్ డేస్ లో. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ బల్క్ తీసుకుంటే cash on delivery ఉంటుంది.
Okay, bulk గా తీసు ఓకే ఓకే బల్క్ గా తీసుకో ఒక పదివేలు బడ్జెట్ లేకపోతే ఎంత?
set వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఎలా బల్క్గా తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. ఒక పదివేలు తీసుకున్నా క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది.
ఓకే ప ఓకే, పదివేల బడ్జెట్ తీసుకున్న వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదు. ఎందుకంటే ఒక్క పీస్ కి ఇంత పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఒక్క పీస్ కి ఆడే <laughs> దాని వెనకల పడతారని తీసేసినట్టున్నారు అసలుకి. ఇంకా అదే గ్రేట్ మనకి, ఎందుకంటే మనం సింగిల్ పీస్ కూడా ఫ్యాక్టరీ టు కస్టమర్ అనేది మనకు రిక్వెస్ట్ నుంచి మనకు అందిస్తున్నారు సంజన గారు. చూసేద్దాం, ఇంకా లేట్ చేయకుండా రేట్ కూడా చెప్పండి ఈసారి మన వాళ్ళకి.
<laughs> రేట్ కూడా చెప్తాను.
నా రిక్వెస్ట్ నుంచి పోయినసారి మేడం రేట్ చెప్పలేదు అని అన్నారు కదా, ఈసారి నేను రిక్వెస్ట్ చేసిన రేట్ కూడా మీకు వచ్చేస్తుంది చూసించి.
ఓకే, ఫస్ట్ చూసేద్దాం మనం ఫ్యాన్సీ శారీస్ లో.
ఓకే, ఫస్ట్ శారీ వచ్చేసి
చూడండి, ఇదంతా మనకి జెరీ లైన్స్ వచ్చేసాయి అన్నమాట.
ఓకే
శారీ వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ బార్డర్ వస్తుంది అండ్ పట్టు బార్డర్ కూడా వస్తుంది కింద వచ్చేసి.
ఓకే ఓకే చూడండి, మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది.
మనం పళ్ళు చూసేద్దాం. ఇది చూసుకుంటే పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. టసల్స్ కూడా ఇచ్చేసాము టూ కలర్స్ లలో.
ఓకే
అండ్ శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. మన కింద వచ్చేసి చూడండి, మనకైతే ఇక్కడ ఇచ్చేసారు, ఇక్కడ ఏమో పట్టు బార్డర్ లాగా ఇచ్చేసారు మనకి.
ఓకే బాగుంది.
చూడండి ఎంత కాంట్రాస్ట్ ఎలా ఇచ్చారో, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
పై వైపు ఇలా ఉంది, చిన్నగా ఉంది, కింది వైపు పెద్దగా ఉంది.
ఆ చిన్న, అవును, కొంచెం పెద్దగా ఉంటుంది.
చూడండి ఎలా ఉంది చూడొచ్చు మీరు, చాలా బాగుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చూడండి శారీ టోటల్ గా మనకు ఎంత ఉంటుంది మినిమం?
సిక్స్ ఫిఫ్టీ వరకు వస్తుంది, ఎందుకంటే మనం వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తున్నాము.
Okay okay one meter blouse అంటే ఇది బ్లౌజ్ కూడా ఇక్కడ వచ్చేసింది.
బ్లౌజ్ కూడా ఇక్కడ వచ్చేసింది చూడండి, మనకి బ్లౌజ్ కూడా పెద్దగానే ఉంటుంది, కంటిన్యూ.
బ్లౌజ్ దీంట్లో కంటిన్యూ ఉంది, కానీ ఇక్కడ ఫ్లవర్ వచ్చలేదు ఇక్కడ వచ్చి.
అవును,
ఓకే, చాలా చాలా దీని కలర్స్ కలర్స్
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా ఎవరు ఉన్నాయి. ఎక్కువ కలర్స్ అయితే ఇబ్బంది అవుతుంది కస్టమర్స్ కూడా, అందుకనే నేను ఫోర్ కలర్స్ చేయించాను.
ఓకే ఫోర్ కలర్స్ ఇచ్చింది వ్యాపారం చేసుకునే వాళ్ళకి.
ఇదిగోండి ఫోర్ కలర్స్. ఇదిగోండి
చూడండి ఎలా ఉందో చూడొచ్చు, చాలా చాలా బాగుంది అసలుకి.
ఇదిగోండి ఇది ఒక కలర్
ఓకే, బ్లాక్ బ్లూ చూడండి.
అండ్ ఇది వైలెట్ లాగా వస్తుంది.
ఓకే, వైలెట్ టైప్ లో ఇంకొకటి మనకు అంత మనకు.
ఇందులో అంటే ఫోర్ కలర్స్,
ఓకే, అన్నిటికీ red colour border అనేది వచ్చింది, ఒకదానికి పింక్ వచ్చింది.
red colour border. అవును,
బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, లైట్ వెయిట్ కూడా ఉంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
నెక్స్ట్ అది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ఫస్ట్ శారీ.
ఓకే, అది వచ్చి మనకు అది ఐదు వందలేనా?
అవును, ఓన్లీ ఫైవ్ హండ్రెడే.
క్లాత్ ఎంత బాగుంది అసలుకి.
ఎస్,
ఓకే, సూపర్ ఉంది క్లాత్ మాత్రం.
నెక్స్ట్ ఇంకోటి
మీరు పన్నెండు వందల వరకు పెట్టుకొని అమ్ముకోవచ్చు.
సారీ, ఇది
బట్ మీ దగ్గర అయితే బాక్స్ అవైలబుల్ ఉందా? దీనికి బాక్సెస్ మన వాళ్ళు ఎక్స్ట్రా తీసు
ఆ బాక్సెస్ వాళ్ళే ప్రొవైడ్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా చేసుకోవాలి.
చేసుకుంటే వాళ్ళకి మనకి ఇక్కడ తక్కువ పడేది వాళ్ళకి డబల్ రేట్ లో అమ్ముకోవచ్చు.
ఓకే, బాక్స్ ఎంత పడుతుంది మినిమం వచ్చి?
బాక్స్ వచ్చేసి ట్వంటీ నుంచి ఫిఫ్టీ వరకు పడవచ్చు.
ఓకే, ట్వంటీ నుంచి మీ సైజ్ మీరు ఎలా కోరుకుంటే మంచి క్వాలిటీని బట్టి.
సైజుని బట్టి, ఎందుకంటే ఫోల్డింగ్ వేరే ఉంటుంది కదా, దాన్ని బట్టి ఉంటాయి అన్నమాట.
ఓకే, చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో శారీ, ఇది కూడా ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ లోంచి రెండో మోడల్.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి ఇక్కడ థ్రెడ్ థ్రెడ్ వచ్చేసింది.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఇది మనకు ఇది కూడా మనకు దీనికి కూడా పాంపాన్స్ వచ్చేసినాయి మనకి మంచిగా.
ఇదిగోండి, అవును వచ్చేసాయి.
పళ్ళు, అవునవును పళ్ళు,
అలా ఉంటే ఇష్టపడతారు కదా చాలా వరకు. ఇదంతా మనకి వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ చూసుకుంటే చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
అవును జరీ కూడా వచ్చేసి.
జరీ లైన్స్ కూడా ఇచ్చేసారు మనకి ఇందులో.
ఇది మొత్తం మంచిగా హ్యాండ్లూమ్ శారీ లాగా ఉంది అసలు.
ఇదిగోండి, హ్యాండ్లూమ్ శారీ లాగే ఉంటుంది.
ఖాతా వర్క్ వచ్చింది దీనికి మళ్ళీ.
ఆ ఇదిగోండి ఇక్కడ,
వా, ఖాతా వర్క్ శారీస్ అంటే ఎంత ఫేమస్ మీ అందరికి. రెండు వేలు మూడు వేలు నడుస్తున్నాయి ఖాతా వర్క్ శారీస్ లో అసలుకి.
ఇదిగోండి
ఈ చీర దానికి ఎక్స్ట్రా ఎక్స్ట్రా మళ్ళీ లుక్ వచ్చేసింది అసలుకి నిజంగా చాలా.
మళ్ళీ జరీ జరీ లైన్స్ కూడా మనకి మెరుస్తూ ఉంటాయి. ఆ ఎక్స్ట్రా చూడండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ మన దగ్గర. ఫ్యాన్సీ శారీస్ అన్ని లైట్ వెయిట్ ఉంటాయి.
ఓకే
మీరు వన్ శారీ కూడా తీసుకోవచ్చు.
ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
ఇది చూడండి, బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉంటుంది.
వన్ మీటర్ ఉంది బ్లౌజ్ అయితే.
చెప్పాను కదా అన్నిటికీ అలానే ఉంటుంది.
ఓకే చూడండి.
దీంట్లో కూడా మనం కలర్స్ చూసేద్దాం.
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేద్దాం మళ్ళీ మనము.
కలర్స్ చూసేద్దాం. ఇదిగోండి హ్యాష్ కలర్లో, ఇదిగోండి
ఓకే, ఒకటి ash colour and green colour.
Green colour, ఇది
Okay, green colour లో ఒకటి.
నెక్స్ట్ వచ్చేసి yellow colour.
Okay, yellow colour చాలా బాగున్నాయి.
ఇది
లైట్ మెయిన్ మంచి లైట్ వెయిట్.
లైట్ వెయిట్ శారీసే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకి సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే, ఆరు వందల డెబ్బై. మీరు డబల్ పెట్టి ఊకే ఇరవై రూపాయలు పెట్టి ఇంకా డబల్ పన్నెండు వందలు డబల్ వరకు కళ్ళు మూసుకొని అమ్ముకోవచ్చు.
బాక్స్ యాడ్ చేసుకున్నారనుకోండి ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
అన్ని ఇప్పటి వరకు మనం పట్టు చీరలు చూసినాం, డైలీ వేర్ చూసినాం, అన్ని తలరాసిన ఫ్యాన్సీ శారీస్ వాళ్ళు దొరికినందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా చూద్దాం.
నెక్స్ట్ ఇంకోటి అందులోనే ఫ్యాన్సీలోనే వెయిట్ లెస్, బాగా ఫ్యాన్సీ ఫ్యాన్సీలోనే వెయిట్ లెస్ శారీ.
ఓకే, ఫ్యాన్సీలోనే వెయిట్ లెస్. ఓకే, ఫ్యాన్సీలోనే మనకు వెయిట్ లెస్.
ఇది చూడండి, ఈ డిజైన్ అయితే మీరు ఎక్కడ చూసి ఉండరు అసలు.
ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి అసలు శారీ అయితే అద్భుతంగా ఉంటుంది. అండ్ చూడండి ఫీల్ అసలు ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా లైట్ వెయిట్. కాంపౌండ్స్ వచ్చేసినాయి. మళ్ళీ తర్వాత వచ్చేసి మనకు బాగుంది.
ఇక్కడ చూడండి బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ ఇచ్చేసారు, బాగుంది,
ఓకే, జెరీ బార్డర్ వచ్చేసి చాలా యూనిక్ ఉంది
యూనిక్ గా ఉంటది. అన్ని యూనిక్ పీసే మనకి మెతుకు ఫ్యాషన్ లో అయితే మీకు అన్ని యూనిక్ పీసే ఉంటాయి.
వచ్చేసినాయి. ఓకే, పళ్ళు
చూడండి ఈ డిజైన్ అయితే మీరు ఎక్కడ చూసి ఉండరు, అందుకనే చెప్తున్నాను. ఇదిగోండి వెరైటీ డిజైన్ అంతా.
చాలా బాగుంది, చాలా బాగుంది అసలు.
మేడం వెరైటీగా కావాలని కాల్ చేస్తున్నారు, వాళ్ళ కోసం ఇది అనమాట.
మీకు అమ్ముకునే వాళ్ళకి మాత్రం కండ్లు మూసుకొని పోయే చీరలు పెట్టిండ్రు అసలు మెతుకు ఫ్యాషన్స్ అసలుకి.
కలర్స్ కూడా కలర్స్ కూడా మనకి డార్క్ కలర్స్ ఇచ్చేసాం ఇందులో.
ఓకే ఓకే,
చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ దసరాకి మీకు పండగే.
మెతుకు ఫ్యాషన్స్ నుంచి మీరు సింగిల్ పీస్ కొనుక్కొని ఫీల్ అయ్యి డబల్ ఏంది మీరు ఇంకా ఆ తర్వాత లక్షలు లక్షలు పెట్టుకుంటారు.
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
ఇది పక్కా గ్యారెంటీ నేను చెప్పగలుగుతా. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా జాయిన్ కాండి, మిస్ చేసుకోవద్దండి ఇలాంటి ఫ్యాక్టరీని. దీంట్లో కలర్స్ ఓకే, దీంట్లో కలర్స్ చూసేద్దాం మళ్ళీ మనం.
ఇందులో కూడా కలర్స్ చూసేద్దాం మనం. ఇందులో వచ్చేసి బ్లాక్ ఒకటి,
Okay, black,
next sky blue ఒకటి,
okay sky blue,
next pink.
okay pink మళ్ళీ.
పింక్ ఇది వచ్చేసి మనకి six seventy five rupees only, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే, ఇది కూడా మనకు ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మొత్తం టోటల్ గా మనకు.
ఎక్కువ కలర్స్ కూడా లేవు, నేను ఓన్లీ ఫోర్ కలర్సే చేయించాను.
ఓకే, ఎక్కువ కలర్స్ ఏం పెట్టలేదు.
అది కూడా బెనిఫిటే కదా.
అదే నిజమే అది మాత్రం. నెక్స్ట్ ఇంకో
నెక్స్ట్ ఇది వచ్చేసి నెమలి పింఛం శారీస్.
ఓకే, నెమలి పించం శారీస్ అంట చూడండి.
నెమలి పింఛం శారీస్ అంటే మాకు అర్థమైపోతుంది.
చూడండి నెమలి పించం శారీస్.
నెక్స్ట్ చూడండి, ఇది ఇది అయితే చా అన్ని వెయిట్లెస్సే. ఎంత వెయిట్లెస్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట శారీస్.
ఓకే ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. అసలుకి బాగుంది. నెమలి పించం అని పేరు పెట్టిండ్రు దీనికి.
నెమలి పింఛం ఇది చూసుకోండి, బార్డర్ అయితే చాలా చిన్నగా వస్తుంది చూడండి.
ఓకే,
ఇదంతా వచ్చేసి మనకి పళ్ళు పాటు టజల్స్ ఇచ్చేసారు, కాతా వర్క్ ఇచ్చేసారు.
ఇది కూడా ఓకే, ఇది కూడా కాతా వర్క్ వచ్చేసింది, జెరీ కాతా వర్క్ వచ్చింది. ఇదైతే మనకు కొత్తగా ట్రెండ్ అసలుకి మస్తుగాను. ఆ
అది శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా
ఇది ఏమైనా పోతుందా వాష్ చేస్తే?
లేదు వాష్ అంటే బ్రష్ చేయొద్దు, బ్రష్ చేయొద్దు.
బ్రష్ ఓకే, బ్రష్.
ఇదంతా మనకి మంచిగా మెరుస్తూ కనబడుతుంది అనమాట శారీ కట్టుకుంటే యూనిక్ గా.
ఓకే, బాగుంది. అదే యూనిక్ ఉంది, అదే యూనిక్ ఉంది దీనికి సంబంధించి.
చూడండి
శారీ కట్టుకున్న అక్కడక్కడ అక్కడక్కడ చిన్నగా లైట్, మరీ హెవీగా మెరసలేదు, లైట్ గా.
లైట్ గా, అవును హెవీగా కాదు
చాలా చాలా మనకు పదహారు వందలు పద్దెనిమిది వందలు పడే చీరలు మీకు ఎంత తక్కువ బడ్జెట్ లో.
పడే శారీస్ అవి అన్ని.
ఇదే రేట్ చెప్పాలి మీరు అసలు.
ఆ చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఇది మాత్రం ఓకే అవును బాగుంది ఇది.
బ్లౌజ్ కూడా చూడండి మీకు పెద్దగా ఇచ్చేసారు.
దీని రేటు
దీనిలో మనం కలర్స్ చూసేద్దాం.
కలర్ చూసిన తర్వాత రేట్ చెప్తుందంట, చూసేద్దాం.
రేట్ లాస్ట్కి ఇది చూడండి, గ్రీన్ కలర్ ఒకటి ఇందులో.
ఒకటి, రెండు, okay green yellow Rama.
నెక్స్ట్ వచ్చేసి yellow colour, Rama colour. చూడండి అన్ని మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ,
అబ్బో నాకైతే చాలా చాలా ఖుషి అయిపోయినా నేనైతే.
seven fifty. <laughs> ఇందులో కూడా మీకు ఫోర్ కలర్సే వస్తాయి,
సెవెన్ ఫిఫ్టీ అంటే దీంట్లో మాత్రం మీరు సెవెన్ ఫిఫ్టీ అంటే ఇది twenty rupees box, twenty five rupees, మీరు థర్టీ రూపీస్ వరకు బాక్స్ పెట్టుకున్నారంటే హ్యాపీగా మీరు ఎంత అమ్ముకోవచ్చు అంటే ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ కి తక్కువ అమ్ముకోరు.
తక్కువ అమ్ముకోలేదు. అవును,
ఫ్యాబ్రిక్ వచ్చిన వాళ్ళు వాళ్ళే హ్యాపీగా మీ దగ్గర తీసుకుని పోతారు.
ఫ్యాబ్రిక్ అయితే మీకు నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మత్కు ఫ్యాషన్ నుంచి.
ఓకే, ఇది కూడా ఏంటంటే మీకు లాగుతుంటే కూడా తెలుస్తుంటే సిక్స్ ఫిఫ్టీ కట్ ఉంది, పెద్దగా ఉంది చీర, చిన్నగా ఏం లేదు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
నెక్స్ట్ వచ్చేసి
ఓకే,
ఈ Maheshwari saris.
Okay, Maheshwari saris.
silk ఇది వచ్చేసి మనకి జార్జెట్ లాగా ఫీల్ అవుతుంది.
Okay Mahesh okay georgette. Okay చూడండి, జార్జెట్ లాగుందంటే ఇదైతే టోటల్ గా
చూడండి శారీ అయితే సూపర్ గా ఉంటుంది. ఇలా చూడండి, అసలు మీకు ఇది తీసుకుంటే మీకు అర్థమవుతుంది దీని అసలు క్లాత్ ఎలా ఉంది అనేది. చాలా అంటే చాలా వెయిట్ లెస్ శారీ ఇది.
కొత్త మోడల్ కూడా,
మళ్ళీ మోడల్ కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి లోపల కూడా మనకి వేరేది కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ డిజైన్, లోపల కూడా యూనిక్ డిజైన్స్.
మళ్ళా బార్డర్ కూడా మనకి యూనిక్ ఇచ్చిండ్రు.
మళ్ళీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట.
దీంట్లో వచ్చేసా డార్క్ ఉన్నాయా లైట్ ఉన్నాయా?
దీంట్లో కూడా డార్క్ డార్క్ కలర్స్ ఉన్నాయి.
డార్క్ ఉన్నాయంట చూడండి, మస్తు ఉన్నాయి టోటల్ గా.
శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ చూసుకుంటే మాత్రం మీకు అద్భుతమే.
పళ్ళు ఎలా వచ్చింది?
పళ్ళు కూడా రన్నింగ్ వస్తుంది. ఇది పళ్ళు టజల్స్ ఇచ్చేసాము.
ఓకే అవును, బ్లౌజ్ రాలేదు దీంట్లో, పళ్ళు వచ్చేసి టసల్స్.
బ్లౌజ్ చూపిస్తాను ఒక నిమిషం.
ఓకే వావ్,
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. షాక్ అయ్యారు కదా బ్లౌజ్ చూసేసి.
అవును చాలా చాలా బాగుంది.
ఇదిగోండి
డిజైన్ కూడా మనకి యూనిక్ ఉంది అసలుకి, చాలా ఎక్సలెంట్.
ఇక్కడ కొంచెం చూడండి, ఇక్కడ అంతా వర్క్ వచ్చేసింది మనకి.
ఇది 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 ఎంత చెప్పరా, ఇదైతే మినిమం పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల నాకు తెలిసి అయితే బయట పద్దెనిమిది పంతొమ్మిది ఈజీగా అమ్ముకోవచ్చు.
చెప్తాను, ఆ పద్దెనిమిది పంతొమ్మిది వందలకి ఈజీగా అమ్ముకోవచ్చు. కానీ మీకు ఇది కేవలం సెవెన్ ఫిఫ్టీకి మాత్రమే వస్తుంది.
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనంట. హోల్సేలర్ కాడ మేము ఛాలెంజ్ చేస్తున్న ఈ చీర మాత్రం హోల్సేలర్ దగ్గర ఇప్పుడు కాపీ అయితే గాన మీకు వెయ్యి రూపాయలకు దొరకనిలే చాలు.
హోల్
వెయ్యి రూపాయలకి వెయ్యి రూపాయలకు కూడా తెచ్చుకోలేరు ఈ క్లాత్.
అవును, క్లాత్ చూడండి, క్లాత్ అయితే సూపర్ ఉంటుంది.
ఈ క్లాత్ ఈ లెంత్
ఇందులో కూడా మనం కలర్స్ చూసేద్దాం ఒకసారి.
మీరు హోల్సేలర్స్ అయినా తొందర ఆర్డర్ పెట్టుకోండి, టక టక అయిపోతది. దీని కలర్స్ కాంబినేషన్స్ కూడా చూద్దాం.
దీని కలర్స్ చూడండి, కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉంటాయి.
ఓకే,
నెక్స్ట్ బ్లౌజ్ అయితే దీనికి అద్భుతం అనే చెప్పాలి.
అమ్ముకునే వాళ్ళకి మాత్రం పండగ ఇది మాత్రం.
ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్.
ఓకే, ఒక్క చీర కూడా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో కాల్ లో చూపిస్తారు. మళ్ళీ చెప్తున్నా, పోయినసారి చాలా మంది హ్యాపీ ఫీల్ అయినారు. మీరు కూడా ఆ మీరు కూడా ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు ఈ దాని నుంచి తీసుకున్నారంటే.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచి రెస్పాన్స్ వచ్చింది.
Fancy saris double profit. First మీరు తీసుకోండి సింగిల్ పీస్, ఆ తర్వాత బల్క్ ఎంతైనా ఆర్డర్ ఇచ్చుకోండి, మీ చాయిస్ అది. నెక్స్ట్ చూసేద్దాం మళ్ళీ.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ శారీస్
ఇంకా చాలా మంది వర్క్ ఇప్పుడు బాగా ట్రెండ్ అసలుకి, ఆ ఆ వర్క్ లోనే వచ్చేసింది మళ్ళీ మనకు.
ట్రెండ్ అయింది కదా, అందుకని ఇది పోయినసారి ఇలాంటిది నేను ఫస్ట్ వీడియోలో ఫస్ట్ వేసాను. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మేడం అందులోనే ఇంకొక మోడల్ ఏమైనా ఉందా అని అడిగారు, వాళ్ళ కోసం అన్నమాట.
ఓకే ఓకే చూడండి, అందులోనే ఇంకొక మోడల్ ఉందా అని అడిగారంట, అందుకే ఇంకొక మోడల్ మనకు రెడీ చేపించు.
ఇది ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లోనే నేను చూపించాను పోయినసారి, దాంట్లోనే ఇది రెండో మోడల్ అన్నమాట.
ఓకే, ఇది మొత్తం జాలర్ జాలర్ టైప్ వచ్చింది.
చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇది బాగా మంచిగా ఉంది,
ఆ జాల టైప్ వచ్చింది. ఇక్కడేమో మంచిగా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు, టూ కలర్స్ లో సింపుల్ గా.
చిన్నగా సింపుల్ ఇచ్చిండ్రు ఇదైతే.
మళ్ళీ వెయిట్ లెస్ అనమాట, వెయిట్ లెస్ ఫ్యాన్సీ.
చాలా
ఇది కూడా
ఇంత వర్క్ ఉంది కదా, మన వాళ్ళు చాలా మంది అనుకోవచ్చు ఎంతో వెయిట్ ఉండొచ్చు అని, వెయిట్ ఏం లేదు, ఫుల్ ఖుషి అయిపోతారని చెప్తున్నా కదా, మీరు తీసుకున్నారంటే మీకు అమ్ముడు బాగుంది అంటూ లేదు.
ఎంతో బరువు ఉంటుందని.
హోల్సేలర్స్ చూస్తున్నారు కదా చాలా మంది, మీరు కూడా తీసుకోవచ్చు బల్క్ గా.
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఓకే ఓకే, దీని కాంట్రాస్ట్ లో బాగుంది, మస్టర్డ్ ఎల్లో అండ్ మనకు రెడ్.
ఇదిగోండి ఇదిగోండి సారీ ఇదిగోండి
ఓకే, cut border, కట్ బార్డర్ వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి ఎంత పెద్దగా ఇచ్చు.
మళ్ళీ మనకు ఇది కూడా వన్ మీటర్ ఉంది.
దీనికి కూడా మనకి ఎల్లో కలర్ కట్ ఇచ్చేసారు. ఎస్,
మేడం చెప్తున్నట్టు ప్రతిసారి చెప్తూనే ఉన్నారు, వన్ మీటర్ ఉంది మా blouse, six fifty length sari ఉంది, మీరు టెన్షన్ పడొద్దండి అని. దీని ప్రైస్ వచ్చేసి
దీని ప్రైస్ వచ్చేసి fourteen ninety nine
okay fourteen ninety nine. ఇంకా మీరు ఎంత అమ్ముకోవచ్చు మీరే గెస్ చేసుకోండి, కామెంట్ లో పెట్టండి, మేము కూడా చూస్తాం ఎంత అమ్ముకోగలుగుతారు అనేది కూడా.
nine. ఇందులో వచ్చేసి కలర్స్ కూడా ఉంటాయి.
చాలా మంది కొత్తగా బిజినెస్ చేసేటోళ్ళకి కూడా హెల్పింగ్ అవుతుంది.
దీంట్లో అవును అవును దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ ఉంటాయి.
చూడండి దీంట్లో ఓకే, దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్స్ బాగున్నాయి అన్ని.
దీంట్లో వచ్చేసి మనకి కొన్నిటికి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్నిటికి సెల్ఫ్ వస్తుంది.
ఓ
అంటే ఇప్పుడు ఇది గ్రీన్ కలర్ ఉంది కదా, దీని గ్రీన్ కలర్ సేమ్ ఇలానే వస్తుంది అనమాట, గ్రీన్ కలర్ లోనే.
ఓకే, వీడియో కాల్ చేసినప్పుడు ఇవి చెప్తారా?
అవి వీడియో కాల్ లో చేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసి తీసుకోవచ్చు.
ఓకే, వీడియో కాల్ మీరు కొనుక్కున్నప్పుడు చేసినప్పుడు సెల్ఫ్ ఉందా లేకపోతే కాంట్రాస్ట్ ఉందా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారంట.
అవును, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇందులో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్, త్రీకి ఏమో సెల్ఫ్ వస్తుంది, త్రీ కలర్స్ కాంట్రాస్ట్ వస్తుంది.
చూడండి. ఓకే, బాగా రెడీ చేపించిన. అలా కావాలనుకున్న వాళ్ళకి అలా, ఇలా కావాలనుకున్న ఇలా.
అలా కావాలనుకున్న అలా, ఇలా కావాలనుకున్న ఇలా.
అసలుకి మస్తు ఉంది అసలుకి, నిజంగా చాలా బాగుంది ఐడియా మాత్రం. నెక్స్ట్ ఇంకోటి కూడా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఖాదీ కాటన్ లో కూడా మనకి శారీస్ తీసుకొచ్చాను అనమాట.
ఓకే, ఖాదీ కాటన్ లో.
ఖాదీ కాటన్ ఇంత పోయిన వీడియోలో ఖాదీ కాటన్ బ్లౌజులు వేసాము, బ్లౌజులు చూపించాము.
ఓకే
ఖాదీ కాటన్ లో కూడా శారీస్ ఉన్నాయని అడుగుతున్నారు, వాళ్ళ కోసం కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అందులో నేను కొన్ని కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పటి వరకు మీరు పట్టులో వివింగ్ పట్టు శారీస్ చూసి ఉంటారు. నేను ఖాదీ కాటన్ లో కూడా వివింగ్ లో తీసుకొచ్చేసాను.
Okay, khadi weaving khadi cotton లో తీసుకొచ్చిండ్రంటే చూసేద్దాం మనము లేట్ చేయకుండా.
Weaving khadi cotton ఇది చూడండి, ఇది వచ్చేసి wow colour, blue plain plain ఏం లేదు, ప్లెయిన్ ఓన్లీ ఇలా మొత్తం ప్లెయినే వస్తుంది.
ఓకే, బా plain plain దీనికి బుట్టాస్ అలాంటివి ఏముండవు. ఓకే ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయా?
చూడండి కలర్స్ ఉన్నాయి మనకి, చాలా కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. నేను కొన్ని కలర్స్ చూపిస్తున్నాను ఇప్పుడు.
ఓకే, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయంట, కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాయంట. ఇప్పుడు వరకు వివింగ్ పట్టు చూసినారు, ఇప్పుడు వివింగ్ ఖాదీ కాటన్ చూస్తున్నారు అసలుకి.
చూసారు? అవును
మేడం దీంట్లో చెప్పండి, మీరు ఎంత మినిమం తీసుకుంటారు కదా, మరి వాష్ చేస్తారు మన వాళ్ళు. కాటన్ అంటే భయపడతారు చాలా మంది, ఖాదీ కాటన్ అంటే కలర్ పోతుంది ఏమో, అలాంటి వాళ్ళకు ఒక సజెషన్.
అవును, ఖాదీ కాటన్ కాబట్టి కొంచెం పోతే పోవచ్చు, కొంచెం
పోతే పోవచ్చు. ఓకే, చూడండి కొంచెం పోతే పోవచ్చు, ఇంకా లేకపోతే లేదు.
లేకపోతే ఖాదీ కాటన్ కాబట్టి.
ఓకే, ఖాదీ కాటన్ కాబట్టి. ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్.
చూడండి.
ఇదంతా మనకి వివింగ్ థ్రెడ్ అన్నమాట. వివింగ్ దారంతో చేసింది కాబట్టి అంతగా కలరు పోతే పోవచ్చు, లేకపోతే లేదు.
ఓకే, ఎలా ఉంది చూడొచ్చు మేడం.
అందుకని
ఓపెన్ గా నిజాయితీగా ఉండేది ఉన్నట్టు ఒప్పుకుంటున్నారు. అసలుకి పోతే పోవచ్చు. కొంతమంది ఉప్పు నీళ్ళు ఉంటాయి కొంత చాలా ఊర్లలో, వాళ్ళు ఉప్పు నీళ్ళు నానబెడితే లైట్ గా మళ్ళా కొంతమందికి పోతాయి.
అవును అవును
మావి మంది మామూలు చీరలు కావచ్చు కా ఎందుకంటే ఉంటుంది కాబట్టి అలా.
వాషింగ్ బట్టి కూడా ఉంటుంది. అవును,
ఓకే, దీనికి సంబంధించి ఇవి ఎంత మీటర్ ఉంటుంది అసలుకి?
సిక్స్ మీటర్ కట్ వస్తుంది.
సిక్స్. మరి బ్లౌజ్ లేదు కదా మేడం అసలు?
బ్లౌజ్ వచ్చేసి మన దగ్గర ఖాదీ కాటన్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము.
ఓ చూడండి ఎంత అసలు.
చూడండి, మ్యాచింగ్ కూడా మేము చూపిస్తాం అనమాట. ఇలా Khadi cotton లోని full hands కావాలా మీకు?
ఇది కూడా khadi cotton. Okay, full hands khadi cotton.
ఫుల్ హ్యాండ్స్ మీకు ఇలా డిజైన్ వచ్చి హాఫ్ హ్యాండ్స్ కావాలా?
Okay, ఏ సైజెస్ ఉంటాయి మేడం ఇవి?
ఇలా ఇది వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు ఉంటాయి,
ఓకే, థర్టీ ఎయిట్ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ వరకు ఉంటాయట చూడండి.
ఫార్టీ వరకు ఉంటాయి. ఇలా hands వద్దనుకున్న వాళ్ళకు కూడా వద్దనుకున్న వాళ్ళకు కూడా చూడండి డిజైన్స్ కూడా మనకి చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి.
మనకు full hands, half hands, hands వద్దనుకున్న వాళ్ళకు దాంట్లో డిజైన్స్.
ఒక ట్వంటీ డిజైన్స్ వరకు మనకి అవైలబుల్ లో ఉంటాయి.
ఓకే మేడం, అసలుకి మీ దాంట్లో మాత్రం ఈ బ్లౌజులు కూడా సింగిల్ పీస్ పంపిస్తారా?
సింగిల్ పంపిస్తాము,
ఓకే, బ్లౌజులు కూడా సింగిల్ పీసు. ఇలా కలర్ కాంబినేషన్ తో మీరు సెలెక్షన్ చేసుకొని మీరు తీసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి.
సెలెక్షన్ చేసుకోవచ్చు.
హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కూడా కాంటాక్ట్ కండి. లేదు మేము ఇంటికి తీసుకోవాలనుకుంటున్నా కూడా సింగిల్ పీస్ ఫోర్ పీసెస్ అయినా మీకు డెలివరీ అనేది ఇక్కడ మీకు
సింగిల్గా సింగిల్గా కావాలా, బల్క్గా కావాలా, హోల్సేల్గా ఎలా కావాలన్నా మనకి మెతుకు ఫ్యాషన్లో లభిస్తుంది.
అవైలబుల్. ఫ్యాక్టరీ టు కస్టమర్ అనే సిద్ధాంతాన్ని SUNITA DHARUR YouTube channel Surat నుంచి, సూరత్ లో ఉన్న వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. చాలా మంది ఫస్ట్ వీడియోకి చాలా మంది విజిట్ చేసి చాలా తీసుకొని వెళ్ళిండ్రు. ఈసారి వీడియో కూడా అసలుకి ఏమో ఇంకా ఎంతమంది వస్తారో తెలియదు. అసలుకి సూరత్ లో ఉండే వాళ్ళే కాదు, ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబర్ చెప్తున్నా, మీరు గుండె మీద చెయ్యి చేసుకొని తీసుకోవచ్చు. బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే వాళ్ళు, కొత్తగా బిజినెస్ పెట్టాలి అనుకున్న వాళ్ళకు ఇది స్వర్గధామం. అలాంటి స్వర్గధామం సూరత్ నుంచి మెతుకు ఫ్యాషన్స్ మొత్తం ఫ్యాన్సీ మోడల్ అండ్ బ్లౌజెస్ మీ గురించి తీసుకొని వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much Sanjana గారు.